హాయ్ అండి, welcome to our YouTube channel. మరిన్ని లిస్టులు అయితే వచ్చేసాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఆల్రెడీ ఇవన్నీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లిస్టులు అయితే వచ్చేసాయి అనమాట. ఇవి వచ్చేసి సిద్దిపేట డిస్టిక్ సంబంధించి కొన్ని లిస్టులు అయితే రిలీజ్ అయితే చేశారు. వీళ్ళకి త్వరలోనే ఈ సెకండ్ ఫేజ్కి సంబంధించి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందని చెప్పి చెప్తున్నారు కదా. ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, నేను ఆల్రెడీ చెక్ చేసిన, ఒకసారి మీరు మళ్ళీ చెక్ చేసుకొని మీకు చూపెడతా చూడండి ఒకసారి. నుంచి చాలామందికి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతలేదు, కొంతమందికి మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు కొన్ని అప్లికేషన్ల ఐడి అయితే నేను కొట్టి చూపెడతాను, ఒకసారి మీరు కూడా చూడొచ్చు లైవ్లోనే. ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు, మీరు టెన్షన్ అవసరం లేదు. కేవలం సర్వర్ టెక్నికల్ ఇష్యూ, అలాగే కొన్ని అప్డేట్స్ అయితే చేంజెస్ అయితే చేస్తున్నారట, దానికోసం మాత్రమే సర్వర్ అనేది ఓపెన్ కావట్లేదు. ఇక్కడ చూసుకోండి, డైరెక్ట్ ఓపెన్ అయితే అయింది. ఇంకొక అప్లికేషన్ ఐడి కూడా కొట్టి నేను చూపెడతాను మీకు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకొక అప్లికేషన్ ఐడి మనం మళ్ళీ కొట్టి చూపెడతాను నేను. ఎందుకంటే చాలామందికి ఓపెన్ అవుతలేదు, సర్వర్ ఎర్రర్ వస్తుంది కదా, దానికి అని చెప్పేసి మీకు మళ్ళీ చూపెట్టాలని చెప్పేసి లిస్ట్ 1 ఓపెన్ అవుతుంది, లిస్ట్ 2 కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ ఉంది. ఇక్కడ వచ్చేసి లిస్ట్ 2 ఇంటర్ లిస్ట్ 2. ఇక్కడ మెయిన్ మీద ఒకటి మెయిన్ మాత్రం ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇక్కడ నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ ఎవరికైతే ఉంటుందో ఇలా ఉందంటే 100% ఇల్లు అయితే వస్తుందన్నమాట. మీరు దాని గురించి టెన్షన్ అవసరం. ఇలా లేకపోతే మాత్రం మీకు ఇల్లు అయితే రాదు. నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ అనేది మాత్రం ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ సర్వేయర్ నేము అలాగే సర్వేయర్ మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ లేదనమాట. దీని గురించి కూడా మీరు పెద్ద టెన్షన్ అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇది మ్యాండేటరీ కాదు. మనకు కేవలం నాన్ పక్కా హౌస్ ఏదైతే ఉందో వితౌట్ హౌస్ సైట్, తర్వాత లీస్ట్ 2 ఏదైతే ఉందో ఇది మాత్రమే ఇంపార్టెంట్. ఈ లీస్ట్ 2 ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఇల్లు వస్తుందన్నమాట. ఎందుకంటే వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయడానికి కొంచెం టైం పడుతుంది, డిసెంబర్లో ఈ మంత్లో ఉంటుంది అంటున్నారు. చూద్దాం. ఓన్లీ తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 50 నుంచి 60 వేల ఇళ్ళు అయితే ఉన్నాయని చెప్పేసి వాళ్ళకు క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. మరికొద్ది రోజుల్లో ఇల్లు అయితే పంపిణీ ఉంటుంది. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అలాగే లిస్టులు కూడా రిలీజ్ అయినప్పుడు లిస్టులు కూడా మీకు అన్నీ చూపెట్టే ప్రయత్నం చేస్తాను. Thank you for watching our YouTube channel.